అందరూ రీసెంట్‌గా మరియు కామన్‌గా అడిగే క్వెషన్ మా ఫ్రెండ్స్‌లో గానీ, అండ్ రిలేటివ్స్‌లో గానీ, అండ్ బయట వాళ్ళు ఎవరైనా కూడా అడిగే క్వెషన్ ఏంటంటే, మీ channel monetization అయిందా లేదా? అనేది కామన్‌గా అడుగుతున్నారు. ఇంకొంతమంది ఏంటంటే, మీరు ఏం జాబ్ చేస్తున్నారు? ఏంటి? అని కూడా అడుగుతున్నారు. వాటన్నిటికి సంబంధించి ఫుల్ క్లారిటీ అయితే ఈ వీడియోలో అయితే ఇచ్చేస్తున్నాను. Welcome to my channel RSM vlogs Telugu. First of all అయితే గనక, సో నేను చేస్తున్న జాబ్ వచ్చి ఆడిటింగ్, ఆడిట్ ఆఫీస్‌లో అకౌంటెంట్ కింద అయితే చేస్తూ ఉంటాను. కొంచెం నాకున్న జాబ్ పర్పస్ కొంచెం టైమ్స్‌ని బట్టి నేను వీడియోస్ చేస్తూ ఉంటానన్నమాట. మెయిన్లీ యూట్యూబ్ చేసేవాళ్ళు, సో హౌస్ వైఫ్స్ వాళ్ళు ఓకే. సో మెయిన్‌గా ఇదే కంటెంట్ చేసుకుందాం అనుకున్న ఆల్టర్నేటివ్ జాబ్ చూసుకోండి. అంటే కొంచెం మంచిగా అన్నీ సెట్ చేసుకున్న వాళ్ళకి వేరే కొంచెం రీచ్ రావడానికి అవకాశం ఉంది. లేదు ప్రొఫెషనల్‌గా ముందే దీంట్లో దిగిపోదాం అనుకుంటే కొంచెం ఆగండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా స్కిల్స్ డెవలప్ చేసుకోండి. డిగ్రీ అవ్వగానే జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళు కొంచెం ఉంటారు కదా, అలా అన్న వాళ్ళకి కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కిల్స్ ఏమైనా డెవలప్ చేసుకోండి. మీకు యూట్యూబ్‌లో కనిపిస్తున్న చాలామందికి ఆల్టర్నేటివ్ స్కిల్స్ ఉంటాయి అండ్ వేరే జాబ్స్ కూడా చేస్తుంటారు. దీని మీద ఎవ్వరు బేస్ అయ్యి ఉండరు. ఎవరు ఇంక మొత్తం దీని మీద ఇంక సెట్ అయిపోతుంది లైఫ్ అనుకున్న వాళ్ళు మాత్రమే దీని మీదకి వచ్చేస్తారు తప్ప, సో బేసికల్గా ముందే దూకేరు ఎవరో కూడాని. సో ఇదొకటి గమనించుకోండి. చాలామంది చిన్నపిల్లలు కానీ, అంటే కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు, యూట్యూబ్ పెట్టగానే మనీ వచ్చేస్తాయి అనుకుంటారు, కానీ అస్సలు ఏం రాదు. నాది 1 ఇయర్ అయింది ఛానల్ పెట్టి. సో ఏంటి నేను చేసిన మిస్టేక్స్ కూడా మీతో కూడా క్లారిటీగా చెప్పబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉండాలి. ఇర్రెగ్యులారిటీ అస్సలు ఉండకూడదు అనమాట. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం. నాకు వచ్చే ఆడిట్ టైమ్స్ ఆ సీజన్స్ పెట్టి ఏంటంటే నేను వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేయలేకపోయేదాన్ని. సో బాగా రీచ్ వచ్చింది నవంబర్ ఆ టైంలో నాకు బాగా వచ్చింది. నాకు audit time and GST audits ఆ ఆడిట్కి సంబంధించిన వర్క్ ఉండడం వల్ల నేను వీడియోస్ సరిగ్గా అప్లోడ్ చేయలేకపోయాను. దాంతో మొత్తం డౌన్ అయిపోయింది అనమాట, ఛానల్ మొత్తం డౌన్ అయిపోయింది. సో ఇంకా అలా అంటే దగ్గరకు వచ్చి పోతే మళ్ళీ ఛానల్ మీద అంతా మనం ఫోకస్ పెట్టలేమండి, ఎవరైనా అంతే. సో బేస్డ్ ఆన్ లక్ కూడా ఉండాలి. మీకు భయం ఏది పట్టుకున్నా కొంచెం పర్లేదు లక్ ఉంది అనుకున్న వాళ్ళు కళ్ళు మూసుకుని దూకేయచ్చు, కానీ ఏం పట్టుకున్నా లక్ లేదు నాలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం కష్టమే. సో ఆల్టర్నేటివ్గా కొంచెం చూసుకుని దేంట్లోనే చేసేటప్పుడు మీరు ఏం కంటెంట్ చేద్దాం అనుకుంటున్నారో చూడండి. సో మీ కంటెంట్ తగ్గట్టు చాలామంది పెడుతూ ఉంటారు. లైక్ నా ఛానల్కి సంబంధించిన కంటెంట్ కూడా పెడుతూ ఉంటారనమాట. ఉంటాయి మిగతా మిగతా వాళ్ళ ఛానల్ కంటెంట్. సో మీది దాంట్లో డిఫరెన్స్ ఏంటన్నది తెలియాలన్నమాట. అది తెలిస్తే ఓకే. అంటే అందరిలాగే కామన్గా ఉండకూడదు. ఇప్పుడు స్కూల్ వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ అందరూ కూడా ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రతి ఇంటికి యూట్యూబ్ ఛానల్ ఉంటుంది ఈ మధ్యకాలంలో. సో అలా ఓకే, మీరు చేసే పనిలోనే కొంచెం కొత్తగా ఉండేటట్లు చూసుకోండి. సో ఈ మధ్యకాలంలో యూజ్ఫుల్ కంటెంట్ కంటే యూజ్లెస్ కంటెంట్స్ బాగా చూస్తున్నారు. లైక్ ఇది మా ఇల్లు, ఇది అది, ఇది ఇది అని చెప్తుంటే కొంచెం మన మాటను బట్టి చేస్తున్నారు. ఈ రోజుల్లో అయితే షాపింగ్ మాల్కి వెళ్ళినా కూడా పెట్టేస్తున్నారు. మేము విక్టరీ బజార్కి వెళ్ళాం, మేము గ్రాసరీ స్టోర్స్కి వెళ్ళాం, మా మిడిల్ క్లాస్ గ్రాసరీస్, ఇలా కొన్ని కొన్ని పెడుతున్నారు. ఎవరి కంటెంట్ తప్పలేదు. సో ఇప్పుడు ఇన్నాళ్ళు ఒకప్పుడు కొంచెం మన దగ్గర స్కిల్స్ అవి ఉండాలి. ఇప్పుడు ఏంటంటే మాట్లాడేతనం ఉండాలి. సో మీరు మాట్లాడాలి, కొంచెం మనకు లక్ ఉంటే మనం ఏ పిచ్చి వీడియో పెట్టినా కూడా వ్యూస్ వస్తాయి. పక్కాగా చెప్తున్నాను కదా, మనకు బేస్డ్ ఆన్ లక్ బట్టే ఉంటుంది. సో నా ఛానల్ మీరు చూసుకోవచ్చు. కొన్ని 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 ఉండొచ్చేమో, ఏమో మీకేమైనా యూజ్ అవుతాయి యూజ్ లేవో నాకు తెలీదు. సో కొంచెం యూజ్ఫుల్ అయ్యే వీడియోసే పెడతానని అనుకుంటాను నేను. సో క్రాఫ్ట్ ఐటమ్స్ కానీ కొంచెం నాకు ఇలా షాపింగ్స్కి అవి పెట్టను, నాకు నచ్చవు, అంతే కొన్ని కొన్ని పెట్టను అనమాట. నాది ఒక సపరేట్ కంటెంట్ ఉన్నప్పుడు దానికి సంబంధించినవి పెడుతూ ఉంటాను అనమాట. సో ఇలా మీరు ఈ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఏదైనా కొంచెం క్లారిటీగా ఉండేలా చూసుకోండి వీడియో, అంతే. క్లారిటీ లేకుండా గజిబిజి కింద అయితే పెట్టకండి. సో క్లారిటీగా ఉండేటట్లు చూసుకోండి వీడియోని. సో అదే క్లారిటీ మెయింటైన్ చేసి అండ్ క్వాలిటీ మెయింటైన్ చేస్తే వ్యూస్ కంపల్సరీ వస్తాయి. సో మాట్లాడే స్పీడ్గా మాట్లాడడం మనకు రాదనుకోకండి. సో పేపర్ మీద కానీ నేను చెప్తున్నాను కదా, పదాల ఉచ్చారణ అనేది అంటే కొంచెం స్పీడ్గా పలికేటట్టు, కొంచెం యాక్టివ్గా ఉంటారు కదా, అలా పలికేటట్లు చూడండి. కంపల్సరీ తప్పకుండా రీచ్ అనేది వస్తుందండి. సో ఆల్రెడీ షార్ట్ వీడియో ఎలా అప్లోడ్ చేసుకోవాలి ఏంటనేది ఆల్రెడీ వీడియో చేశాను నేను. సో దాన్ని ఫాలో అవుతూ ఇలా పెట్టుకోండి. రెగ్యులర్గా వీడియో చేయండి మర్చిపోకుండా. సో వచ్చేస్తున్నాయి కదా అంటే వ్యూస్ వస్తున్నాయి అని చెప్పి స్టాప్ చేయకండి. నేను అలా నవంబర్లో వ్యూస్ వచ్చాయని దగ్గరికి వచ్చింది అనే టైంకి ఏంటంటే 3 మంత్స్లో 10 మిలియన్ వ్యూస్ రావాలి. సో 3 మంత్స్లో 10 మిలియన్స్ వ్యూస్ రావాలి కదా. ఇప్పుడు మనం 3 మంత్స్ చేసాం, దగ్గరికి వచ్చాం. మనం వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండాలి. సో వీడియోస్ వెళ్తున్నాయి కదా అని చెప్పి వదిలేసామంటే సో అక్కడ మనకి ఏమవుతుందంటే స్టాప్ అయిపోతుంది అనమాట, వ్యూస్ రాకుండా. నెక్స్ట్ మంత్కి వచ్చేటప్పటికి ఒక నెల తీసేస్తాడు అందులోంచి వచ్చిన వ్యూస్లోంచి. మనకు ఒక నెలలోనే 1 మిలియన్ 2 మిలియన్ వ్యూస్ వచ్చేసాయి అనుకోండి. సో సెకండ్ మంత్కి ఆ మంత్ పోతుంది, 2 మిలియన్ వ్యూస్ పోతే మళ్ళీ ఫస్ట్కి వచ్చేసినట్టు అనిపిస్తాయి. సో అందుకే రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉన్నారనుక అలా వ్యూస్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇన్కేస్ ఒక నెల పోయినా ఈ వ్యూస్ అనేవి ఉంటాయి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వస్తున్నాయి కదా అని చెప్పి మానేశాను. అంటే మానేయడం ఏముందండి, నాకు వర్క్ పర్పస్ మీద కొంచెం డిలే అయిపోయిందనమాట. సో అందుకని చెప్పి అక్కడ దాకా వచ్చి అయిపోయిందంటే ఇంక మళ్ళీ ఛానల్ ఇంక వదిలేద్దామన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట ఛానల్కి ఎవరికైనా కూడా. సో కానీ నేను మనీ పర్పస్ కోసం కాదు, నాకు ఇష్టమైంది నా హాబీ అన్నట్టు నేను ఇది ఎంచుకున్నాను అనమాట. బేస్డ్ ఆన్ నేను ఎప్పటి నుంచో పెడదాం అనుకున్నాను యూట్యూబ్ ఛానల్. సో నాకు ఇష్టం అందుకని చెప్పి ఇలా అయితే కనుక కంటెంట్ క్రియేట్ చేసుకున్నాను. సో నాకు ఇష్టమైన పని వర్క్ చేయడం, ఇలా jewellery making, stitching and hair styles. Maybe hair styles అంత మంచిగా ఇన్నాళ్ళు వేసేదాన్ని, ఇప్పుడు జుట్టు ఊడిపోతుంది కదా పెద్దగా రావట్లేదు, భయమేస్తుంది హెయిర్ స్టైల్స్ వేసుకోవాలంటే. ఇలా మనం చేసుకున్న ఇయర్ రింగ్సేనండి ఇవి. సో ఇలా హెయిర్ స్టైల్, ఇలా jewellery making, bangles making, so అమ్మాయిలకి ఏమన్నా వేసుకునే అవన్నీ కూడా తయారు చేయడం అలాంటివి ఇష్టం అనమాట. రెడీ చేయడం నా ఓన్ వేలో నాకు నచ్చినట్టు నేను రెడీ చేస్తూ ఉంటాను. సో నాకు బాగా నచ్చాయి అంటే మీకు కూడా వీడియో షేర్ చేస్తూ ఉంటానన్నమాట.
<clears throat> Sorry. So అలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు ఛానల్లో చూస్తే మీకు అర్థమైపోతుంది. సో స్టిచ్చింగ్ వీడియోస్ అంటారా, కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల స్టిచ్చింగ్ వీడియోస్ అవి చేయట్లేదు నేను. సో కొంచెం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అసలు అమ్మాయిలకి ఏమేమి జాబ్స్ చేయాలి అంటే బయటకు వెళ్ళి జాబ్ చేయాలనుకుంటారు, వాటి సేఫ్ ప్లేస్. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఇంట్లో నుంచి వేరే ఊళ్ళకి అలా పంపించడానికి ఇష్టపడరు. మన లొకాలిటీలో అసలు ఏమేమి జాబ్స్ ఉంటాయి, అందరికీ కంప్యూటర్ దగ్గరే జాబ్స్ కావాలనుకుంటాం. సో అలాంటి జాబ్స్ ఏమేమి ఉంటాయి అన్నది నేను ఈ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను క్లియర్గా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. సో అంతేనండి, నా ఛానల్ అయితే దగ్గరికి వచ్చి మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. ఏం మానిటైజేషన్ అయితే అవ్వట్లేదు. నేను ఇంకా ఏమి ఎర్నింగ్ స్టార్ట్ చేయలేదు. మేబీ ఫ్యూచర్ చూద్దాం. నేను అంత దీని మీద ఎర్నింగ్ పర్పస్ మీద కాకుండా నా హాబీ మీద, నా ఇంట్రెస్ట్ బేస్ మీద స్టార్ట్ చేశాను కాబట్టే పర్లేదు. మళ్ళీ నేను కొంచెం మూవ్ ఆన్ అయ్యి ముందుకి వెళ్ళి చేయగలుగుతున్నాను. ఇన్కేస్ దీని మీదే ఎర్నింగ్ చేసేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే కనుక పని అవ్వదు. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను ఇచ్చే ఫస్ట్ సజెషన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రెగ్యులర్గా వీడియోస్ చేస్తూ ఉండండి, క్వాలిటీ మెయింటైన్ చేయండి, కొంచెం వెంతురుండ ప్లేస్లో తీసుకోండి. సో నేనుండే మా ఇంట్లో అంత వెంతురుగా అనిపించదు. బయటకు వెళ్ళి తీయాలి అంటే మనం ఇంట్రోవెంట్ అనమాట, బయటకు వెళ్ళలేము, అస్సలు తీయలేము. సో ఇంట్లోనే కొంచెం లైట్స్ అవి అరేంజ్ చేసి తీస్తూ ఉంటాను. క్వాలిటీ అక్కడే తగ్గిపోతుంది. సో అందుకని చెప్పి అందుకే స్టిచ్చింగ్ వీడియోస్ మ్యాక్సిమం పెట్టకపోవడానికి అది కూడా ఒక రీజన్ లేండి. స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తే నన్ను నేను కంపల్సరీ చూపించాలండి ఎలా కుట్టాను ఏంటన్నది. సో దానికి ఏంటంటే క్వాలిటీ అనేది బ్లర్ వచ్చేస్తుంది. నేను ఉండే ప్లేస్లో కానీ కొంచెం వెలుతురు తక్కువ. సో ఎంతలా ఎఫెక్ట్ పెట్టి చేసినా కూడా అవ్వట్లేదు అనమాట. కొంచెం నాయిసీగా ఉంటే ఏమనుకోకండి, sorry. So first of all ఇదనమాట, అందుకనే చూడట్లేదు. నాకున్న కెమెరా కూడా కొంచెం అంతంతే. సో నాకున్న బడ్జెట్లో అలా అలా చేస్తున్నాను అంతేలేండి. మిడిల్ క్లాస్ కూడా కాదు, మిడిల్ క్లాస్కి పూర్ కిడ్స్కి మధ్యలో ఒక తరగతి ఉంటుంది, <laughs> ఒక క్లాస్ ఉంటుంది. ఆ క్లాస్ వాళ్ళు ఇంకే అంతే. సో ఇంతవరకు వీడియో చూసుంటే ఒక లైక్ చేయండి నచ్చితే. సో ఒక్కసారి ఛానల్ మొత్తం చెక్ చేసి చూడండి, యూస్ఫుల్ కంటెంట్ ఉంది అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye.